మీకు ఈత చెట్లు చూపిస్తాను ఫ్రెండ్స్, ఈత కళ్ళు కోసం చెప్తా రండి ఫ్రెండ్స్. ఇవి కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ ఈత చెట్లు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, అంటే ఈ కట్టపంటి మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్, లోబాని కాదు, అన్ని ఈత చెట్లే ఉన్నాయి. రండి ఫ్రెండ్స్, కళ్ళు గీసిండు వదిలేసిపోయిండు ఫ్రెండ్స్. ఇగో ఇదే ఈత చెట్టు ఫ్రెండ్స్, మీకు తెలిసే ఉంటాయి ఈత చెట్లు అందరికి, ఎందుకంటే ఈత చెట్లు తెలియని వాళ్ళు అయితే లేదు ఫ్రెండ్స్. కళ్ళు గీసిరు వదిలేసినట్టున్నారు, కళ్ళు కారి కారి మొత్తం ఇగో గడ్డలు కట్టినాయి ఫ్రెండ్స్. ఇక మొత్తం గడ్డలు కట్టిపోయినాయి ఏడు కాడికి. అయితే ఈత చెట్టు కళ్ళు ఎంత మంచిదంటే ఫ్రెండ్స్, చాలా మంచిది. ఈత చెట్టు, తాటి చెట్టు కళ్ళు ఈ రెండు ఎంత ఆరోగ్యం అంటే మనిషికి అంత ఆరోగ్యమైనది. మన కడుపులో రాళ్ళు వచ్చినా కానీ మూత్రం ద్వారా ప్రెషర్కు బయటికి కొట్టేస్తుంది కళ్ళు తాగితే. అది పులుపెక్కే దాకా ఉండొద్దు ఫ్రెండ్స్, ఎంబడే ఫ్రెష్ దింపంగానే తాగితే మంచిది ఫ్రెండ్స్. పొద్దున పొద్దున మార్నింగ్ మార్నింగ్ పోయి తాగాలి ఫ్రెండ్స్, కడుపులో రాళ్ళు ఉన్నోళ్ళు, ఎందుకంటే మంచిగా పనిచేస్తుంది. తాటి చెట్టు కళ్ళు, ఈతది కాదు తాటి చెట్టు కళ్ళు అయితేనే. ఈత చెట్టు కళ్ళు ఇట్లా మంచిదే, కాకపోతే రాళ్ళకి పనిచేయదు అనుకో. తాటి చెట్టు కళ్ళు మంచిది ఫ్రెండ్స్. ఇది ఒక చెట్టు ఫ్రెండ్స్. ఇంకో ఈడ గిట్ల ఒక ఫ్రెండ్స్, ఇగో ఇది గిట్ల ఫ్రెండ్స్, ఇది గిట్ల గీసిండు పోయింది ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్ మొత్తం ఇక్కడ గీసిండు వెళ్ళిపోయిండు. ఇగో ఇట్లా గీ ఇట్లా గీసిండు ఫ్రెండ్స్, ఈ ప్రకారంగా గీసిండు. ఇగో ఈడ ఆకు పెట్టిండు. ఈ ఆకు పెట్టినాక ఈ తాడు కడతారు ఫ్రెండ్స్. ఈ తాడు కట్టినాక ఈ ఆకుకు కుండ తలిగిస్తారు ఫ్రెండ్స్. కుండ తలిగించినాక ఈ ఆకు ద్వారా ఒక్కొక్క డ్రాప్ పడుతుంటుంది ఫ్రెండ్స్. మా కెమెరామాన్ జర ఇబ్బంది పడుతుంది ఎందుకంటే కట్ట దిగాలంటే. ఇగో ఫ్రెండ్స్ ఈ ఆకు పెట్టిండు కదా ఫ్రెండ్స్, ఈ ఆకు ద్వారా ఒక్కొక్క డ్రాప్ పడుతుంటుంది ఫ్రెండ్స్. ఇట్లా అది ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ పొద్దుగాలటి వరకు కుండ నిండుతుంది ఫ్రెండ్స్. ఆ కుండ నిండిందే తీసుకుపోయి మనకు అమ్ముతారు ఫ్రెండ్స్. కాకపోతే పొద్దుగాల పొద్దుగాల ఎప్పటిది అప్పుడు తాగుతాం, ఫ్రెష్ తాగితేనే మంచిది ఫ్రెండ్స్ ఆరోగ్యానికి. ఎందుకంటే మనకు డాక్టర్లు ఇట్లా చెప్పేది అదే, మన కడుపులో రాళ్ళు వస్తే కళ్ళు తాగురా అని చెప్తారు. అది కళ్ళు తాగడం మంచిది.
చాలా చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. చూస్తావా దాని లోపల ఇట్లా అక్కడ గిట్ల ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అవి దాని లోపల పొడుగుతో ఉన్నాయి. కానీ అప్పుడైతే మేము ఫ్రెండ్స్ మూతకాకు వస్తుండే ఫ్రెండ్స్. మూతకాకులో మేము ఇట్లా డొప్ప పట్టుకొని ఇట్లా తాగేటోళ్ళం ఫ్రెండ్స్ కళ్ళు అయితే. ఇప్పుడంటే బాటిల్ అలా గిలాసాలు అలా పోసుకుంటారు, కానీ అప్పుడు మూతకాకులో డొప్ప పట్టుకొని తాగేటోళ్ళం, ఈత కళ్ళైనా తాటి కళ్ళైనా కానీ. ఇప్పుడు మొత్తం బాటిల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. చీమలు లేవు ఫ్రెండ్స్ ఇక్కడ. ఎందుకంటే మూతకాకులో తాగితే ఆ రుచే వేరు ఫ్రెండ్స్, ఆ మూతకాకుది. ఓకేనా ఫ్రెండ్స్? మీ దాంట్లో కళ్ళు తాగేటోళ్ళు ఎంతమంది ఉన్నారు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కళ్ళు తాగడం వల్ల కిడ్నీల రాళ్ళు పోతాయి, పోతాయా పోవా? మీరు కరెక్ట్ ఆన్సర్ ఇస్తారో రాంగ్ ఆన్సర్ ఇస్తారో నాకు కామెంట్ చేసి చెప్పుర్రి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయరు, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరు, నలుగురికి షేర్ చేయరు. పనికొచ్చిన వీడియో అయితే పనికి వస్తుంది, కాకపోతే మీరు ఎవరినైనా అడిగి షేర్ చేసుకోరు, అవునా కాదా? ఓకేనా ఫ్రెండ్స్? మీ మమ్మీ డాడీని ఇట్లా అడుగు ఫ్రెండ్స్, మంచిదా కాదా? లైక్ చేయరు ఫ్రెండ్స్. Thank you friends.